Kadapa police, RIMS police station ఒక రేడ్ చేసి, మంచి రేడ్ చేసి, ఒక ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఇంటెలిజెన్స్ ఆపరేషన్ చేసి ఒక కడపలో ఉన్న ganja and tablet drugs gang ఒక మేమే బస్ట్ చేసాం. డిటిసి సర్కిల్ దగ్గర రేడ్ జరిగింది. దీంట్లో ప్రాపర్ ప్లాన్ చేసేవాడు, ట్రాన్స్పోర్ట్ చేసేవాడు, ఒక గ్యాంగ్ మెంబర్స్ మేమంతా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో మీకు డీటెయిల్స్ ఇవ్వాల్సిందే, total twenty three point five eight kgs, twenty three and half kgs ganja వీళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. అట్లాగే sixteen hundred and twenty tapentadol tablets. ఈ టెపెంటడాల్ ట్యాబ్లెట్స్ it's మీరు స్టడీ చేస్తే it's a pain killer psychotic substance. దీంట్లో ఏమవుతుంది, it's highly addictive. ఒకసారి ఎవరు కన్జ్యూమ్ చేస్తే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఆ వ్యక్తి ఈ ట్రాన్స్ స్టేట్లో ఉంటాడు. కాబట్టి హైలీ అడిక్టివ్ ఉన్న ఈ సబ్స్టెన్స్ అంతా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. కడప యూత్ కొంత కొన్ని పాకెట్స్ ఉన్నాయి కడపలో ఉన్న యూత్ వీళ్ళు అలవాటు అయి ఉంటాడు. ఎలా చేస్తారంటే ఈ సలైన్ వాటర్లో పెట్టి కొంచెం ఇంజెక్ట్ కూడా చేస్తున్నారు. ఈ ట్యాబ్లెట్ క్రష్ చేసి సలైన్ వాటర్లో పెట్టి half one tablet two three members share చేయడం అట్లా కూడా మన నోటీస్లో వచ్చింది. కొన్ని పా పాకెట్స్లో ఈ టెపెంటడాల్ అండ్ వేరే ట్యాబ్లెట్స్ యూజ్ చా మన నోటీస్లో వచ్చింది. ముఖ్యమైన రీజన్ అంటే ganja is control, ganja network చాలా వరకు మేము డిససెంబుల్ చేసేసాం. గాంజా చాలా టైట్లీ కంట్రోల్గా ఉంది. సో వేరే వేరే అడిక్షన్ వేరే వేరే చోట రకరకాల ప్రయోగం చేస్తుంటారు. సో దీనివల్ల మనమే ఇది బా ఈ ట్యాబ్లెట్స్ మీద కూడా ఫోకస్ చేసాము. వీళ్ళ తరఫు నుంచి is total nine accused ఉన్నారు దీంట్లో. వీళ్ళ తరఫు నుంచి twenty three and half K G ganja and sixteen hundred and twenty tablets seize చేయడం జరిగింది. ఈ ఒక కర్నూలులో ఒక మెడికల్ షాప్ ఉంది, అక్కడ నుంచి ట్యాబ్లెట్ ఫ్రీగా ఇస్తున్నారు without any prescription. Three hundred and to three hundred fifty cost ఉన్న ట్యాబ్లెట్స్ బాక్స్ ఫైవ్ థౌజండ్ ఒక బాక్స్ ఇస్తున్నారు.
వితౌట్ ప్రిస్క్రిప్షన్. ప్రాపర్గా ఐడియా ఉంది, హైలీ అడిక్టివ్ ఉంది, పర్మిషన్ ఏం లేదు. తర్వాత కూడా ఈ బిజినెస్ వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మెడికల్ షాప్ ఓనర్ ఉన్నారో వీళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గాంజా ప్లస్ ఈ ట్యాబ్లెట్స్ ఒక ఆర్గనైజ్ క్రైమ్. ఆర్గనైజ్ ఎట్లా అంటే ఒక వ్యక్తి మహేష్, ఆయన రౌడీ షీటర్, చాలా కేసెస్ ఉన్నాయి, murder, attempt to murder, lorry theft, theft, బయట కూడా కేసెస్ ఉన్నాయి, గాంజా కూడా కేసెస్ ఉన్నాయి. సో జైల్లో పరిచయం అవుతుంది చాలా వేరే వాళ్ళకి, గ్యాంగ్స్ వాళ్ళు ఒక జైల్లో పరిచయం అయ్యే వల్ల బయట వచ్చి కూడా ఇట్లాంటి నేరాలు చేస్తూ ఉంటారు. ఒక సిండికేట్ ఫామ్ చేయడం జరిగింది. సో ఇది కేసు మీరు చూస్తే జస్ట్ గాంజా కేసు కాదు, గాంజా డ్రగ్స్తో పాటు ఆర్గనైజ్ క్రైమ్ కూడా మేము ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే పాత కేసెస్ ఉన్నాయి వీళ్ళ మీద, పాత చార్జ్ షీట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ మీద. సో గాంజాతో కలిపి వీళ్ళ ఫైనాన్సెస్, ప్రాపర్టీస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము చేస్తాము. ఈ business, ganja business, drugs business వల్ల డబ్బు సంపాదించుకొని ఏదైతే ప్రాపర్టీ కొనేసారో ఆ ప్రాపర్టీ కూడా మేము కోర్టుకి చెప్తాము. అంత డీటెయిల్స్ చేసి వీళ్ళ ప్రాపర్టీ సీజ్ చేయాలి, అది కూడా చెప్తాం. ఇది ఒకటి. సెకండ్ యాంగిల్ మనకి ఫోకస్ చేయాలంటే ఈ ట్యాబ్లెట్స్ ఇష్యూస్ కొంచెం కొన్ని చోట కడపలో ఈ ట్యాబ్లెట్స్ ఇష్యూస్ వస్తున్నాయి. కన్జ్యూమర్స్ ఉన్నారు, కన్జ్యూమర్స్ మీద ఇప్పటి వరకు మేము కేసెస్ ఫైల్ చేయలేదు. మేము కౌన్సిలింగ్ ఇస్తున్నాము, బైండ్ ఓవర్ చేస్తున్నాము, ఇప్పటికీ పేరెంట్స్కి పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నారు, రీహాబిలిటేషన్ సెంటర్కి పంపిస్తాం. కానీ ఒక పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ తర్వాత మనం కేసెస్ ఫైల్ చేయాల్సిందే వస్తుంది. కన్జ్యూమర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా మేము ఒక అపీల్ చేస్తున్నాము, మీరు దయచేసి ఇట్లాంటి రీహాబిలిటేషన్ సెంటర్ వెళ్ళి ఒక రిఫార్మేషన్ రావాలి. లేకపోతే రిపీటెడ్గా రిపీటెడ్గా మన నోటీస్లో వస్తే వీళ్ళ మీద కూడా మేము క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తాం. తర్వాత గాంజా కంట్రోల్ కడపలో బాగానే ఉంది, చాలా వరకు కంట్రోల్ అయింది. ఇట్లాంటి కొన్ని గ్యాంగ్స్ ఆపరేట్ మన ఇన్ఫర్మేషన్ వస్తే it's a big gang, మేము బస్ట్ చేసి ఉన్నాము. Any sorts of drugs, any ganja, any addiction behaviour ఎవరు నోటీస్లో వస్తే దయచేసి వన్ వన్ టూ నెంబర్ కానీ వాట్సాప్ మన కాంటాక్ట్స్ ఉన్నాయి, or police station number directly నాకు చెప్పొచ్చు, మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. Zero tolerance for drug peddlers, drug supply, drug addiction, ఇది మన పాలసీ. స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంటుంది, not just jail, property కూడా తీస్ అటాచ్ చేస్తాం దీనివల్ల. తర్వాత ఇంకొక చెప్పాలంటే మెడికల్ షాప్ ఓనర్స్కి కూడా నేను ఒక అపీల్ చేస్తున్నాను మీ ద్వారా. What ever prescription legal process ఉంటే అదే బిజినెస్, వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఇట్లాంటి సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ కానీ ఇట్లాంటి మెడిసిన్స్ కానీ లార్జ్ క్వాంటిటీస్లో ఇస్తున్నారు కొంతమంది, వీళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాంటి ప్రాక్టీసెస్ దయచేసి మీరు వదిలేయండి. తర్వాత కొన్ని చోట ఈ యూత్ గ్యాదర్ అయ్యి సమ్ లిక్కర్ కన్జ్యూమ్ చేయడం, న్యూసెన్స్ చేయడం, అట్లాంటి కేసెస్ మీద మేము ఒక డ్రైవ్ ఓపెన్ చేసాము. కొన్ని రివర్ బ్యాంక్స్లో మన నోటీస్లో వచ్చాయి. డైలీ డ్రోన్ పెట్రోలింగ్ నడుస్తుంది, ఫుట్ పెట్రోలింగ్ నడుస్తుంది. కానీ ఇప్పుడే ఒక వీళ్ళ మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయడం మేము స్టార్ట్ చేస్తాం. ఇట్లా ఎవరైతే పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నారో, not just ఒకసారి ఏదైనా under influence of any narcotic substance ఉంటే క్రిమినల్ ఫైల్ కేసెస్ ఫైల్ చేయడం మేము స్టార్ట్ చేస్తున్నాం.